కానీ ఎవరూ పాటించడం లేదు కందుకూరులో ఎక్కడ చెత్త అక్కడ పేరుకోపోయింది ఈరోజు ఈ రోజు సీఎం గారు వస్తున్నారని అందరు చెత్త తీయడం జరిగింది కానీ రోజు కూడా అలా క్లీన్ చేయాలని చెప్తున్నాను అందరూ మన ఊరు మనమే క్లీన్ చేసుకోవాలి ఎందుకంటే భూమి మీద నివసిస్తున్నాం కాబట్టి భూమి అనేది త్వరలో అంతరించిపోతుంది ఇలా ఉంటే ఎందుకంటే సైన్స్ వాళ్ళు రీసెర్చ్ చేసి మాకు ఐటీసీ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది భూమంతా కూడా ప్లాస్టిక్తో కలుషితం అయిపోతుంది అది ఆపాలని అనుకుంటున్నాను నేను వచ్చే సంవత్సరం కూడా ఇలానే నా పాత పుస్తకాలు పేపర్స్ రీసైక్లింగ్ ఇస్తాను మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పుస్తకాలు మరియు ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయడం వల్ల భూమి కూడా ప్లాస్టిక్తో కలుషితం అవ్వకుండా జరుగుతుంది అలాగే మనల్ని మనమే కాపాడుకోవాలి ధన్యవాదాలు ఓకే నీకేంటి స్ఫూర్తి ఎట్లా వచ్చిందో మనకి నీకు ఎట్లా ఆలోచన ఎట్లా వచ్చింది అంటే ఇప్పుడు ఎవరు చెప్పారు ఎట్లా ఆలోచన వచ్చింది వాళ్ళకు కూడా ఒక మెసేజ్ ఇస్తే అందరూ కూడా రాష్ట్రంలో అందరూ ఆలోచిస్తారు నారాయణ ఒలింపియాడ్ స్కూల్లో చదువుతున్నాను సార్ నేను ఇక్కడ కందుకూరులో ఓకే అక్కడ నవంబర్ నెలలో ఐటీసి వాళ్ళు వాళ్ళు వచ్చి వావ్ ప్రాజెక్ట్ ని నిర్మించారు నిర్మిస్తే వాళ్ళు మేము వాడిన పాత పుస్తకాలు పేపర్స్ సాధడం వల్ల కాస్తైనా చెట్లు కొట్టేయడం తగ్గుతుందని చెప్పారు వెయ్యి కేజీలు పేపర్ తయారు చేయడం కోసం పది వయసు సంవత్సరాలు ఇరవై రెండు చెట్లుని నరకాల్సి వస్తుందని అన్నారు అందుకని నాకు ఇలా చెయ్యాలనిపించింది కొన్ని చెట్లనే నా వల్ల సేవ్ అవుతాయి కదా చెప్పావు చాలా మందికి చెప్పాను చెప్పావమ్మాట విన్నారు బుక్స్ కూడా ఇచ్చారు సార్ నువ్వు చెప్పినాక ఎంత మంది విన్నారు నీ మందిపోయిన దీప్తి దీప్తి చెప్పింది మీరున్నారు సామాజిక స్పృహ ఏదైతే పుస్తకాలు తయారు చేయాలంటే కాగిత పరిశ్రమ చూస్తాయి కాగితాలు తయారు చేయాలంటే దానికి కావలసిన వుడ్ కావాలి పల్ప్ కావాలి అది చెట్ల నుంచి వస్తుంది కాబట్టి చెట్లు నరికి ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహుల్ న్యూస్ రాహుల్ న్యూస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్